మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సార్, ఈ మధ్య కోలోరెక్టల్ క్యాన్సర్స్ ఎందుకు అంత ఎక్కువగా? ఇది ఫుడ్ ఫుడ్ వల్ల వచ్చే ఇష్యూసేనా?
ఫుడ్డే అంతే. చాలా మటు ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ అనేవి దానికి కారణం మెయిన్గా ఫుడ్డే.
హ్మ్.
ఫుడ్ అంటే ఏంటి, మనం ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం.
హ్మ్.
ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ అంటే వెజిటేబుల్స్ తక్కువ తీసుకోవడం, ఫ్రూట్స్ తక్కువ తీసుకోవడము, నాన్ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ బర్గర్లు, బ్రెడ్లు, తర్వాత నాన్ వెజ్ తీసుకోవడం.
ఎక్కువ రిఫైన్డ్, ప్రాసెస్డ్. హ్మ్.
సో జనరల్గా మన నాన్ వెజ్ తినే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నాన్ వెజ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నాన్ వెజ్ తింటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెజిటేబుల్ తినాల్సింది, తర్వాత పెరుగు తినాల్సిందే.
వెజిటబుల్స్ తినాలి. అవును.
పెరుగు అనేది కల్చరే పోయింది అసలు.
ప్రోబయోటిక్.
ప్రోబయోటిక్ అసలు దానివల్ల వచ్చే మేలు ఇప్పుడు ఎవరు పిల్లలు కూడా తినడం లేదు పెరుగు అంటేనే.
అవును.
సో గట్ గట్ హెల్త్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది హార్మ్ఫుల్ మైక్రోబ్స్ని పక్కన పెట్టి హెల్తీ మైక్రోబ్స్ లోపల ఉంటే జీర్ణ జీర్ణాశయం జీర్ణకోశం అంతా పని మెరుగ్గా ఉంటుంది.
హ్మ్.
సో ఏది అబ్జర్వ్ చేయాలో అది చేసుకుంటుంది, ఏది బయటకు పంపించాలో అది పంపించేస్తుంది. మనం బ్యాక్టీరియా సరిగా లేకుంటే లోపల మనం తిన్నది అలాగే బయటకు వచ్చేస్తుంది, ఏం అబ్జర్వ్ అవుతుంది? కాబట్టి ఆ ఫైబర్ తక్కువ ఉన్న డైట్ తీసుకున్నందువల్ల తీసుకోవడం వల్ల వచ్చేటువంటి క్యాన్సర్ కారణం కోలోరెక్టల్ క్యాన్సర్లో మెయిన్ భాగం.
హ్మ్.
ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒకటి.
హుహు.
ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఒక జనరేషన్ రెండు జనరేషన్లో colorectal cancer ఉంటే మూడో జనరేషన్ వచ్చే అవకాశం ఎక్కువ.
హ్మ్.
సో ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒక కారణం
ఫుడ్ కలర్స్ అండ్ అడిటివ్స్ వల్ల కూడా ఇది పెరుగుతుందా?
డెఫినెట్గా. Yes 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 food colours అవును
ఎందుకంటే ఫుడ్ కలరు అన్నీ మీరు chips, పిల్లల చిప్స్ ప్యాకెట్‌లో చూస్తే చెయ్యి కూడా ఆరెంజ్ అయిపోతుంది.
అయిపోతుంది. అవును, కొన్ని మీరు ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్లు అవన్నిట్లో తీసుకుంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది కొన్ని కొన్నింట్లో, మనకి చేతికి వేళ్ళలో గోరలో కూడా వచ్చేస్తుంది.
అంత. అవును. హ్మ్.
అవి అవి చేయకుండా కూడా చాలామంది ఫాలో అవుతున్నారు కొన్ని కొన్ని రెస్టారెంట్స్, హోటల్స్లో.
హ్మ్.
కానీ ఏంటంటే అది ప్లీజింగ్ ఉంటుంది, ఆ కలర్ అనేది ఐస్కి ప్లీజింగ్ ఉంటుంది.
అవును. అవును.
టేస్ట్ ఎలా ఉన్నా కూడా చూస్తూనే తినాలనిపిస్తుంది, ఆకర్షణ కోసం ఆ కలర్ వేస్తారు.
రైట్.
ఇక్కడ colour colours food grade colours ఉన్నాయి, అవి వాడచ్చు.
హ్మ్.
కానీ అది అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందరూ చిన్న చిన్న రెస్టారెంట్స్లో ఇప్పుడు మనం బయట చూస్తే రోడ్లలో ఆ ఎర్రగా చికెన్ మటన్ని అట్లా వేలాడదీసి ఉంటారు. చూసే వాళ్ళకి బా బాగుంది ఇది అని చెప్పి తింటారు.
ఎళ్లి కొనేస్తారు.
ఆ క్వాలిటీ అంటే ఎఫ్డిఐ రికమెండ్ చేసినటువంటి కలర్స్ కాదు, ఫుడ్ గ్రేడ్ కలర్స్ కాదు. ఫుడ్ గ్రేడ్ కలర్స్ వాడచ్చు కొంచెం, అవి కాకుండా వేరే కలర్స్ హార్మ్ఫుల్లే
అవును. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకసలు చు తెలుసుకునే అవకాశం ఉండదు.
తెలీదు.
ముఖ్యంగా ఇప్పుడు when we order food from home, అసలు రెస్టారెంట్‌లో ఏం, ఇప్పుడు రెస్టారెంట్‌కెళ్ళి తింటే అట్‌లీస్ట్ ఆ వాతావరణం కొంచెం ఒక అంచనాకు రావచ్చు. ఒక బటన్‌తో క్లిక్ చేసి ఫుడ్ మనకి ప్రత్యక్షం అవుతుంది.
ఫుడ్ అంతే. అవును,
అందులో ఏం వేశారు? హైజీనిక్‌గా చేశారా లేదా?
లేదా నిన్నటిది ఫుడ్, నిన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా మొన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా తెలియదు మనకు.
ఏమి తెలుసుకునే అవకాశం ఉండదు. హ్మ్. అయినా మాత్రం మన లైఫ్ స్టైల్‌లో ఎక్కడా అసలు దూసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు. ఫు
అంటే ఎందుకంటే టైం టైం లేదు అక్కడ. ఈజీ, అది లేజీ మెథడ్.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు రెస్టారెంట్కి వెళ్ళాలంటే అదొక ప్రిపరేషన్ ఉండేది, ఎల్లుండి వెళ్తే. ఇప్పుడు అలా కాదు, నాకు ఈరోజు లేస్తున్న తలనొప్పిగా ఉంది తినాలని తెప్పించుకుందాం, వచ్చేస్తుంది. ఆ స్విగ్గీలు జొమాటోలు లేనప్పుడు ఏం చేసేవాళ్ళు? పోనీ నాలుగు రకాల కూరలు చేసుకోకపోయినా ఒక రకమైన కూర చేసుకొని ఇంట్లో తినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఏమైంది, లేకపోతే అది బాగున్నా కూడా బిజినెస్ కోసమని కంపెనీలు కూడా అలా మనుషుల్ని అలవాటు చేసే.
అసలు ఎంత కామన్ అయిపోయింది ఇప్పుడు. ఒక స్పెషల్ ఒకేషన్కి బయటకు వెళ్ళేవాళ్ళు ఇదివరకు, ఎప్పుడైనా ఏదో బర్త్డేనో లేకపోతే ఇంట్లో ఏదో ఏదో.
అవును, అవును,
ఇప్పుడు కోపం వచ్చినా ఎవ్రీడే ఒకేషన్ అంతే.
ఎవ్రీడే is అకేషన్ అంతే. ఇంట్లో గొడవ పడిన అకేషన్ అది, ఇంట్లో గెస్ట్లు వచ్చిన అకేషనే, ఓపిక లేకపోయిన అకేషనే, అన్నీ బాగున్నా కూడా హెల్తీగా ఉన్నా కూడా సినిమా చూస్తున్నా కూడా ఇప్పుడు చేసే ఓపిక లేదులే తెప్పించుకుందాం
అదే మనకి సెలబ్రేషన్కి ఒక కేర్ ఆఫ్ ఇదేంటంటే ఫుడ్ ఆర్డర్ చేయడం.
ఫుడ్ అది.
కానీ సార్, మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు నిజంగా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య బాగా పెరుగుతోందంటారా? Because technology, medical technology మంచి ఎక్స్పర్టీస్ బాగా వచ్చేసింది ఇప్పుడు మనకి మెడికల్ ఫీల్డ్లో. అయినా కూడా మనకి క్యాన్సర్ కేసెస్ బాగా పెరుగుతున్నాయి. So would you agree that అసలు క్యాన్సర్ కేసులు అంత ర్యాపిడ్గా పెరుగుతున్నాయంటారా? గ్రోత్
డెఫినెట్గా డెఫినెట్గా పెరుగుతున్నాయి. పెరగడం అయితే డౌట్, అది ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ ఫోన్ యూసేజ్ ఇప్పుడు చూస్తున్నాం కానీ ఈ ఫోన్ యూసేజ్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో బయటపడతాయి.
ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి సార్?
మన అవేంటి ఫోన్లో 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 నుంచి వచ్చే రేడియేషన్ ఏంటి, వేవ్సే అవి.
అంతే.
వైర్ ఉన్న ఫోన్ వాడేదానికి, వైర్లెస్ ఫోన్ వాడేదానికి ఆ శాటిలైట్ నుంచి ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ అదే దానికి రావాలి, అక్కడ నుంచి మన ఫోన్కి రావాలి. ఇవన్నీ కూడా అన్సీన్, కండ్ల కళ్ళ కనపడవు కానీ వేవ్స్ అవి, అవి హార్మ్ఫుల్లే. మనం ఒక నిమిషం మాట్లాడేదానికి, అర్ధగంట మాట్లాడేదానికి కంటిన్యూస్గా సో ఆ వేవ్స్ అనేవి డెఫినెట్గా న్యూరలాజికల్గా డిస్టర్బెన్సెస్, న్యూరలాజికల్గా ట్యూమర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అని నేను ఇప్పుడు స్టడీస్ అయితే లేవు కానీ సంభవం నేనైతే, ఎందుకంటే మీరు పది నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫోన్ తీసేస్తే వేడిగా ఉంటుంది ఇక్కడ.
అవును.
మరి ఆ హీట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అమ్మో!
ఆ మొబైల్ నుంచి జనరేట్ అయింది కదా అది. అంత కంటిన్యూస్గా ఆ డివైస్ ఆన్ చేసి ఉంది అని అంటే ఆ వేవ్స్ కంటిన్యూస్గా ఇది అది పికప్ చేసుకుంటుంది అక్కడ నుంచి, మళ్ళీ ఇక్కడ నుంచి పంపిస్తుంది.
అవునవును.
మరి హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు కార్ రన్నింగ్లో ఉంటే ఇంజన్ హాట్ అవుతుంది, కార్ రన్నింగ్ లేకుంటే కూల్గా ఉంటుంది. మరి ఇదే ఇది, మరి ఆ వేడంతా ఎక్కడ ట్రాన్స్మిట్ అవుతుంది? దీని తర్వాత ఉండే స్కిన్, బోను, తర్వాత బ్రెయినే.
అది ట్రాన్స్మిట్ అయ్యి లోపల సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది.
హీట్ హీట్ ఎక్కడున్నా కూడా డ్యామేజ్. మీరు చర్మం మీద రోజు థర్టీ డిగ్రీస్ ఫార్టీ డిగ్రీస్ వేడి నీళ్ళు పెడుతుంటే వారం రోజులు అయితే అక్కడ ఒక నల్లగా అయిపోతుంది అది.
అవును.
కాబట్టి ఇది కూడా అంతే. సో అదొక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో డెఫినెట్గా నాకు తెలిసి అనుకుంటున్నాను నేను నేను అంటే నేను ఉండదని చెప్పడం లేదు, just a caution for everybody. దాన్ని చాలాసార్లు ఏం చెప్తాం మనం, వైర్ పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ వాడమంటాం, స్పీకర్లో పెట్టుకొని మాట్లాడమంటాం. That's more safer safer AirPods కూడా మళ్ళీ అంతే కదా, మళ్ళీ ఫోన్ నుంచి డివైస్ నుంచి అక్కడికి వెళ్ళాల్సింది కదా, డ్రైవింగ్లో తప్పదు, వచ్చేవే అంతే.
That safer. What about AirPods sir? చెవిలో పెట్టుకునే అంతే. సో అది ఆ తరంగాల నుంచి వచ్చే రేడియేషన్ మీరు చెప్పేది.
వీలున్నప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. సరే, అందరూ చుట్టుపక్కల ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు పెట్టుకోవచ్చు, ఎవరు లేనప్పుడు ఇంపార్టెంట్ విషయాలు కానప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు.
ఇయర్ ఫోన్స్, ఏది వైర్డ్ ఇయర్ ఫోన్స్.
ఎంతసేపు sir if if you have have to advise మీ మీ పిల్లలకి మీరు ఇంట్లో చెప్పాలంటే ఇంతసేపు కంటే ఫోన్లో మాట్లాడద్దు అంటే?
అంటే చెప్తే వింటారని నేను అనుకోను, బట్ అడ్వైస్ అయితే ఇస్తుంటాం. సాధ్యమైనంత వరకు ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ, ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్కే మీరు చూస్తే నా అబ్జర్వేషన్ అది, మీరు తీసి ఇక్కడ ఫోన్ పెట్టుకుంటే హీట్ తెలిసిపోతుంది బాడీలో. So the longer you talk, అంటే ఎంతసేపు మీరు మాట్లాడితే అంత హీట్ ఎక్కుతుంది.
ఈ మధ్య సార్ వాష్రూమ్స్ కూడా ఫోన్ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇంతకుముందు సిగరెట్ తాగితేనే మోషన్ వచ్చేది అనేవాళ్ళు, ఇప్పుడు ఫోన్ తీసుకెళ్తే కానీ మాకు
అదే అది ట్రిగర్ అవ్వట్లేదు, అది అర్జ్ టు రిలీజ్.
అలా అలవాటు చేసుకున్నాము. అది లేనప్పుడు కూడా నార్మల్గా వెళ్ళేవాళ్ళం కదా,
అంతే. అవునవును, అది కరెక్టే సార్. ఆ పిల్లలు చెప్పేది అది. సో చాలా అంటే బట్ ఒక డేంజరస్ జోన్లోకి వెళ్ళిపోయాం మనం.
వెళ్ళిపో వెళ్ళిపోయాం.
ఎందుకు సార్ ఈ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో చాలా మారిపోయింది కదా లైఫ్.
ఈ గ్యాడ్జెట్స్ అండి, గ్యాడ్జెట్స్ అంతే. పిల్లలకు లక్కీగా మేము ఉన్నప్పుడు ఈ ఫోన్స్ అవి లేవు కాబట్టి మేము బతికిపోయాం అనుకుంటున్నాము. ఆ వయసులో మనకు ఈ ఫోన్స్ ఉండింటే డెఫినెట్గా అది ఆ ఏజ్లో పిల్లలకు అదొక వ్యాపకమే అది. ఎందుకంటే ఏవేవో వస్తుంటాయి రకరకాల చాటింగ్, ఇప్పుడు ఆ likes, dislikes, interesting, uninteresting things, వాళ్ళకి అవన్నీ everything is interesting for them on a gadget.
Right.
ఒక్కసారి వాళ్ళు ఒక ఉద్యోగంలోకి వచ్చి పనిలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని గంటలు ఆపేస్తారు కానీ బట్ స్టిల్ సో అది డిసిప్లిన్ అనేది మనలో ఉండాలి.
స్టిల్
రోజు ప్రొద్దున రాత్రి ఒక అర్ధ గంట, ప్రొద్దున ఒక అర్ధ గంట, మధ్యలో ఒక అర్ధ గంట ఎంత అవసరం మనం మనం చూస్తే సోషల్ మీడియాలో మీరు మీరు చూస్తుంటే ఇరవై నాలుగు గంటలు చూస్తుండొచ్చు. ఫేస్బుక్ చూడొచ్చు, ఏవో ఉన్నాయి, ట్విట్టర్లో చూడొచ్చు, వాట్సాప్లు చూడొచ్చు. ఇంకా చూస్తే అనవసరమైన చెత్త అంతా మనకి ఎంత అవసరమో అంత చూడాలని మనం నిర్ణయం నియంత్రించుకోవాలి. అది అంతే.
చాలా అడిక్టివ్ సార్, అది అడిక్టివ్.
అడిక్టివ్నే మనం అంతే. నేను ఒక అర్ధ గంట ఏవి చూడాలి. ఇప్పుడు యాభై మందిని మన గ్రూప్ మన గ్రూప్స్లో అందరూ యాడ్ చేసుకుంటారు, మన పర్మిషన్ అడిగారు యాడ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మనం మనం అసలు ఆ గ్రూప్స్లో వెళ్ళి ఎంటర్టైన్ చేయాలా కాదా అనేది మనం నిర్ణయించుకోవాలి.
అవును.
వస్తుంటాయి మెసేజ్లు, మనకు అవసరమైన గ్రూప్స్లో అవసరమైన అంతవరకు మనం చూడడం, వచ్చేయడం బయట. అవసరమైన ఇన్ఫర్మేషనే మనం తీసుకోవడం. చూసుకుంటూ పోతే మనకి ఎండ్ లేదు మనకు.